Welcome to Star9 News.
దోర్నాల మండలంలో పర్యటించారు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్. ఈ సందర్భంగా దోర్నాల్లో ఏపీ టూరిజం దగ్గర గోకులం షెడ్ను ప్రారంభించారు. ఆయన ముక్కల గ్రామంలో సీసీ రోడ్డు శంకుస్థాపన చేశారు. మోట్లలో శ్రీ సిద్ధి మల్లికార్జున స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మోట్ల సమీపంలో మల్లికార్జునపురం గిరిజన గూడెంలో చెంచు గిరిజన ప్రజలకు విద్యుత్ అందించి వారి సమస్య తీర్చడంతో పాటు చెంచు గిరిజన ప్రజల సమస్యలను మంత్రి గొట్టిపాటి రవి నేరుగా మాటామంతి కార్యక్రమాన్ని చేపట్టారు. వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్తో పాటుగా గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మన క్యాచ్మెంట్ ఏరియా చెంచుగూడాలకు అభివృద్ధి చేయండి సార్. మాకు అన్నిట్లో కొన్ని అన్ని ప్రభుత్వము ప్రకృతి వనరులు మాకు ఉన్నాయి. రోడ్డు, అడవి ఉంది, భూమి ఉంది, నీరు ఉంది, చెట్టు ఉంది, అన్ని ఉన్నాయి. కానీ మేము ఎప్పుడో అడవి పుట్టినప్పుడు మేము కూడా పుట్టి అడవిలో జంతువులు మేము సమానంగా జీవిస్తున్నాం. కానీ అడవిలోని పెద్ద పులులకు వన్యమృగ సంరక్షణ కూడా ఏనాడు మేము ఆటంకం కలిగించలేదు. కానీ రాను రాను అభివృద్ధి మేము గోసుకు పెట్టుకొని ఎన్నో అడవులలో తిరిగి మేము మా పూర్వీకులు ఉండేవాళ్ళం. రాను రాను ఐటీడీఏ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి వర్యులు 83లో శ్రీశైలం మల్లికార్జున స్వామి సన్నిధికి వచ్చినప్పుడు మేమంతా దండం పెట్టి చెప్పినప్పుడు మాకు చేశారు. అది.
ముఖ్యంగా పలు గూడాల నుంచి వచ్చిన చెంచులకు సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు. అందరూ కూడా నమస్కారం. మీ అందరూ తెలియదు కాదు, ఇందాక మనం మాట్లాడుకున్నాం, దాదాపు చాలా మంది వరకు కనెక్షన్స్ ఇచ్చాం, ఇంకా కొంతమందికి ఇవ్వాలని చెప్పుకున్నాం, ఖచ్చితంగా ఇస్తాము. దాంతోపాటు ఇప్పుడే డిఎఫ్ఓ గారు చెప్పారన్నమాట, అన్ని వర్గాల కంటే చెంచులు పేదరికంలో మరీ ఇంకా పేదరికంలో ఉన్నారు. వాళ్ళు అడవి తల్లిని నమ్ముకొని ఇప్పటికి కూడా జీవిస్తూ ఉన్నారు. వాళ్ళ గనక మనం వ్యవసాయానికి కనుక మళ్ళిస్తే కనుక తప్పకుండా వాళ్ళ జీవనాపరణం దాంట్లో కొద్దిగా మంచి మార్పు తీసుకురాగలుగుతామండి, దాన్ని మనం చేయాలి అన్నారు. తప్పకుండా వాళ్ళందరూ కూడా ముఖ్యంగా వ్యవసాయ కనెక్షన్స్ ఇవ్వాలన్నారు. మన ఎస్సీ గారు అంతే కదా, వ్యవసాయ కనెక్షన్స్ ఇవ్వాలి. మన ఎస్సీ గారిని అడిగితే ఒక్కొక్క వ్యవసాయ కనెక్షన్ ఇవ్వాలంటే సోలార్ నుంచి దాదాపు 4 లక్షల 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అన్నారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే పేదలకి సేవ చేయటం అంటే భగవంతుడికి సేవ చేసినంత పుణ్యం అని చెప్పి మీ అందరికీ నమ్మే వాళ్ళలో మేమందరం ఒకటి. తప్పకుండా మీ అందరికీ, ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పిన తర్వాత ఎమ్మటే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళగానే ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఇంతవరకు కరెంట్ లేకుండా ఎట్లా ఉంది, 75 సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా కరెంట్ లేని ఇల్లు ఉన్నాయి, ఇంకా కరెంట్ లేని గ్రామాలు ఉన్నాయి అనే వార్త ఆయన చేయమన్నాడు. ఎమ్మటే ఒక 1000 మంది దాకా చేయగలిగాం. మిగతా చేయలేని పరిస్థితి ఉంది. అక్కడ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అనుకూలంగా ఉండదని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఏమంటే నిన్నే నేను ఇక్కడ రాకముందు డిపార్ట్మెంట్ వాళ్ళతో ఇంకొక చిన్న మీటింగ్ పెట్టుకున్నాం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మా సిఎస్ గారు అందరూ ఉన్నారు. ఉన్నప్పుడు ఇట్లా చేద్దామంటే తప్పకుండా మనం ఎంత ఖర్చు అయిద్దో ఒక్కొక్క కుటుంబానికి సోలార్ పెట్టే కాకుండా సోలార్ ఉండటం వల్ల ఏమైందంటే పగలు కూడా కరెంట్ వచ్చింది, రైతులు కూడా మళ్ళీ మీకు కరెంట్ ఇవ్వను. అందుకని దానికి బ్యాటరీ కూడా ఉండాలి. బ్యాటరీ ఉంటే సోలార్ తయారైన సోలార్ని బ్యాటరీలో పెట్టుకొని సాయంత్రానికి మళ్ళీ వెలుగునిచ్చింది అనమాట. అది చేయాలంటే ఎంత ఖర్చు అయిద్దో చూడమని చెప్పాము. తప్పకుండా వాటితోటి మళ్ళీ ఎంత అయిద్దో ఖర్చు ఇవన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని శాంక్షన్ చేపించి మళ్ళీ మీ గూడాల్లో ఆ వెలుగు ఇచ్చిన తర్వాత మళ్ళీ మీ దగ్గరకు వస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక కొన్ని సమస్యలు కూడా చెప్పారు. ముఖ్యంగా